మల్లె జిన్, మామిడి మద్యం, టమాటాతో వోడ్కా, బీట్రూట్ క్యారెట్తో లిక్కర్, మందార పువ్వు ఇకపై మత్తెక్కిస్తుంది. మార్కెట్లోకి పువ్వులు, పండ్లు, కూరగాయల మద్యం. ఇప్పటికే యూరప్లో ఆదరణ, ముప్పై వేల కోట్ల మార్కెట్. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ముందుకు ప్రతిపాదనలు, కసరత్తు. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉంటేనే ఇక్కడ మాట్లాడదాం. ఏమంటున్నారు? మల్లెపూల జిన్ వస్తుందంట, మామిడికాయల మద్యం వస్తుందంట, టమాటాతో వోడ్కా వస్తుందంట, బీట్రూట్ క్యారెట్తో లిక్కర్ వస్తుందంట, లిక్కర్ మందార పువ్వుతో మత్తెక్కిస్తుందంట.
ఉమ్. టమాటాతో ఉడక బీట్ లిక్కర్ వస్తుందా? మందార పువ్వు
మార్కెట్లోకి పువ్వులు, పండ్లు, కూరగాయలతో కొత్త రకంగా మద్యం అంట.
మద్యం మద్యం.
ఇప్పుడున్న మన డిస్టలరీలు సరిపోతలేవు పాపం, ఇప్పుడున్న బీర్ డిస్టలరీలు సరిపోతలేదు, వైన్స్ డిస్టలరీలు సరిపోతలేదు.
ఆ. హ్మ్.
ఇంకా తాగాలి, తాగుదామురా తాగి ఊగుదామురా అన్న కాన్సెప్ట్ telangana రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తుంది.
ఉమ్.
చిన్న చిన్న పోరగాళ్ళు చచ్చిపోతున్నారు నాయన. గుడుంబ మహమ్మారికి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు నిండని పోరగాళ్ళు చచ్చిపోతూ ఉంటే, వాళ్ళ పెళ్ళం పిల్లల భార్యలు విడోలు అవుతూ ఉంటే, చిన్న చిన్న సంటి పోరగాళ్ళను పట్టుకొని ఊర్లలోకి ఒకసారి పోండి, భూపాలపల్లి జిల్లాకు పోండి ఒకసారి, ములుగు జిల్లాకు పోండి ఒకసారి, మహబూబాబాద్ జిల్లాకు పోండి ఒకసారి, ఆదిలాబాద్ జిల్లాకు పోండి ఒకసారి.
భార్యల పిల్లలు పుస్తేలు, ఆ, పుస్తేలు తెప్పుతాను.
గుడుంబ మహమ్మారి ఏ రేంజ్లో ఉందో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం బిక్కుతున్నారా మీరు, ఏం చేస్తూ ఉన్నారు అసలు మీరు? జిల్లాకు ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీసర్లు ఏం చేస్తూ ఉన్నారు? పెంచి పోషిస్తున్నారు ఆ మద్యాన్ని, గుడుంబాని, సారాని. అసలు ఎక్సైజ్ మినిస్టర్ ఏమైనా పనిచేస్తున్నావా జూపల్లి కృష్ణారావు మీరు?
ఏ గంజాయి అయితే గల్లీ గల్లీకి దొరుకుతుంది, ఇక డ్రగ్స్ కూడా గట్లనే కలిపేది.
గంజాయి దొరకబట్టే, డ్రగ్స్ దొరకబట్టే, గుడుంబ దొరకబట్టే, సారాయి దొరకబట్టే, ఇక ఊరికి పది వైన్ షాప్, మండలానికి మూడు మూడు నాలుగు వైన్ షాపులు ఉండబట్టే, ఊరూరికి పది బెల్ట్ షాపులు ఉండబట్టే.
ఆ, బెల్ట్ షాపులు. ఉమ్.
ఇది మీ ఎక్సైజ్ శాఖ గొప్పతనం. మీరు తీసుకొచ్చిన పాలసీ బ్రహ్మాండంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు, ఇటు జూపల్లి కృష్ణారావు గారు.